సహనము నేర్పావయ్యా, త్యాగము చూపావయ్యా, ధర్మరక్షణ చేశావయ్యా, తండ్రి మాట నిలిపావయ్యా. సహనము నేర్పావయ్యా, త్యాగము చూపావయ్యా, ధర్మరక్షణ చేశావయ్యా, తండ్రి మాట నిలిపావయ్యా, తండ్రి మాట నిలిపావయ్యా. రాజు మాట శాసనము, తండ్రి మాట వేదము. రాజు మాట శాసనము, తండ్రి మాట వేదము. తల్లి ప్రేమ ధైర్యము నీ మార్గం ఆదర్శము. తల్లి ప్రేమ ధైర్యము నీ మార్గం ఆదర్శము. సహనము నేర్పవయ్యా, త్యాగము చూపావయ్యా, ధర్మరక్షణ చేశావయ్యా, తండ్రి మాట నిలిపావయ్యా. సుఖదుఖాలు సమానము సత్యవాక్య ప్రమాణము. సుఖదుఖాలు సమానము సత్యవాక్య ప్రమాణము. అనుబంధాలు ముఖ్యము అంతా ఆనంద పయనము. అనుబంధాలు ముఖ్యము అంతా ఆనంద పయనము. సహనము నేర్పవయ్యా, త్యాగము చూపవయ్యా, ధర్మరక్షణ చేశావయ్యా, తండ్రి మాట నిలిపావయ్యా, ధర్మరక్షణ చేశావయ్యా, తండ్రి మాట నిలిపావయ్యా. శరణం శరణం సీతారామం, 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 శరణం శరణం సీతారామం. సహనము నేర్పవయ్యా, త్యాగము చూపావయ్యా, ధర్మరక్షణ చేశావయ్యా, తండ్రి మాట నిలిపావయ్యా, ధర్మరక్షణ చేశావయ్యా, తండ్రి మాట నిలిపావయ్యా. జై బోలో శ్రీరామచంద్ర భగవానికి జై, సీతామాయికి జై, లక్ష్మణస్వామికి జై, హనుమాన్ కీ జై, రామభక్త హనుమాన్ కీ జై, సద్గురుదేవులకి జై జై జై.